ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. నేనైతే 7 శనివారాల వ్రతం చేస్తున్నాను కదా. ఈ యొక్క వ్రతానికి నేను ఎలా సిద్ధం చేసుకొని పూజనైతే చేస్తాను అనేటువంటిది నేను ఎలా చేస్తాను అనేది చెప్తున్నాను. ఈజీ వేలో ఎలా చేసుకుంటాను నేను అనేది చూపిస్తున్నాను. నేనైతే 7 శనివారాల వ్రతం చేసుకోవడము ఇది రెండవసారి. ఈరోజు చూపించేటువంటి 7వ వారం అనమాట. 7 వారాలు అయిపోయిన తర్వాత ఇంకొక వారం వడ్డీ వారంలోనైతే చేద్దామనుకుంటున్నాను. మనము ఈ యొక్క ఏ పూజ చేసినా కానీ భయం లేకుండాను భక్తితో మనకున్నంతలో మనం ఏ పూజ చేసినా కానీ ముఖ్యంగా ఉదయాన్నే బ్రహ్మి ముహూర్తంలో చేసామనుకోండి, బ్రహ్మ ముహూర్తంలో, అప్పుడు మనం చేసినటువంటి పూజకి ఫలితం అయితే రెట్టింపుగా ఉంటుంది. మనం ఏది చేసినా కానీ మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు పోయి హ్యాపీగా ఉండాలని ప్రతి ఒక్కరం కోరుకుంటూ ఉంటాం కదా. అయితే నేను ఈ యొక్క వ్రతానికి ముందు రోజే నైట్ అయితే ఇల్లంతా ఊడ్చేసుకొని మాపు పెట్టుకుంటాను, కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను, గిన్నెలన్నీ తోమేసి పెట్టుకుంటాను అనమాట. తర్వాత పూజకు కావాల్సిన పువ్వులు కావచ్చు, తాంబూలం ఇవ్వడం కావాల్సినటువంటి ఐటమ్స్ కావచ్చు, ప్రసాదం కావాల్సిన ఐటమ్స్ కావచ్చు, ఇవన్నీ ముందు రోజు నైటే తెచ్చిపెట్టుకుంటాను. ఎందుకంటే మనం పూజ ముందు రోజు, మనము శనివారం రోజు మార్నింగే చేసుకుందాం అనుకుంటున్నాం కదా, అందుకోసం అన్నమాట. దానికోసం అని ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. తర్వాత ఉదయాన్నే ముగ్గు అయితే వేసుకుంటాను. ఇప్పుడు ఏంటి ధనుర్మాసం కదా, ధనుర్మాసంలో గీతల ముగ్గులు వేస్తాం కదా. మన ఫ్లోర్ వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి వైట్ కలర్ ముగ్గు కనిపించేందుకు నేను రోజైనా కానీ నేను ఇంట్లో తయారు చేసుకున్నటువంటి రంగురంగులో ఉన్నటువంటి ముగ్గులతోటి ముగ్గు అయితే వేసుకుంటాను. ఇదైతే రేషన్ బియ్యంతో చేసినటువంటి ముగ్గుతో నేనైతే ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. ఇంకో దానికోసం అయితే 4 కలర్లు అయితే తీసుకున్నాను. ఎల్లో, సారీ అది ఎల్లో కాదు, orange, pink, purple and parrot green. ఈ యొక్క 4 కలర్స్ యూస్ చేస్తూ ఈ యొక్క ధనుర్మాస ముగ్గులు అయితే వేస్తున్నాను. ధనుర్మాస ముగ్గులు అంటే చాలామంది అమ్మో నాకు చేయడం రాదు అనుకుంటా ఉంటాం కదా, చాలా ఈజీ అనమాట. ఏ పనైనా కానీ రాదు అనేది ఏది ఉండదు, మనం చెయ్యాలి అనేటువంటి దృఢ సంకల్పం ప్రతి మనిషిలో ఉందనుకుని ఏ పనైనా ఈజీగా సునాయాసంగా చేయగలుగుతాము. ఇదిగోండి ఈ ముగ్గుకైతే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఈ యొక్క ధనుర్మాస ముగ్గులు మనకు ఒక ఐడియా ఉందనుకోండి, రకరకాల డిజైన్స్ దాంట్లో దాంట్లో తిప్పుతూ తిప్పుతూ దాన్ని ఒక పెద్ద ముగ్గులాగా వేసుకుంటూ ఉంటాం కదా. యాక్చువల్గా అయితే ఒకప్పుడు పెద్ద పెద్ద వాకిళ్ళు ఉండేవి. ఆ వాకిళ్ళ నిండుగా పొద్దున 5కి లేచి ఇంట్లో అమ్మ వాళ్ళు మంచిగా బయట పెండతో చల్లేసి మంచిగా పొద్దున్నే అసలు 6 వరకు చూడాలి, వాకిళ్ళ నిండుగా ముగ్గులు ఉండేవి. ఎంత మంచిగా అనిపిస్తుంది నాకైతే ఆ రోజులు గుర్తొస్తూ ఉంటాయి. మా చిన్నమ్మ వేసేవాళ్ళు అనమాట. గిరికల ముగ్గు పోసుకొని మొత్తం వాళ్ళ వాకిలి మా వాకిలి మొత్తం కంబైన్గా వేసేవాళ్ళు. మా మమ్మీకి ఈ యొక్క గీతల ముగ్గులు రాకపోయేవన్నమాట. చుక్కల ముగ్గులు వేసే కానీ గీతల ముగ్గులు రాకపోయి మా చిన్నమ్మ మంచిగా వేసే. నాకు ఈ ముగ్గులు వచ్చిన ప్రతిసారి నాకు మా చిన్నమ్మ గుర్తొస్తాయి అనమాట. ఈ యొక్క గీతల ముగ్గులు ఒకటి, తర్వాత బతుకమ్మ అప్పుడు బతుకమ్మ సాంగ్స్ పాడడం, ఇవి రెండు కూడా మా చిన్నమ్మ బాగా చేసేవాళ్ళు అనమాట.
ఇంకోండి, నేనైతే ఈ మధ్య నేర్చుకున్నాను ఈ యొక్క గీతల ముగ్గులు. ఏదైనా రాదు అనేది ఏముండదు, మనం చేస్తూ ఉంటే ఈజీగా వస్తుంది. తర్వాత మనం ఏంటంటే ముందు రోజే మనము పూజ కావాల్సినవన్నీ తెచ్చుకొని పెట్టేసుకున్నాం కదా. నీకు ఉదయాన్నే లేవగానే ఫస్ట్ స్నానం చేసేసి బయట ముగ్గేసేసుకొని దీపాలన్నీ కిచెన్ దేవుడి రూమ్లో ఉన్నటువంటి దీపాలన్నీ తెచ్చేసుకొని వాష్ చేసి పెట్టేసుకుంటాను. దాంతోపాటు దేవుడి రూమ్ అంతా నీట్గా శుద్ధి చేసుకుంటాను అనమాట. ఈ పూజ నేను దేవుడి రూమ్లోనే ఒక పక్కన పెట్టుకొని చేసుకుంటాను. ఒకవేళ మనకి దేవుడి రూమ్లోనే కాదు బయట చేసుకుంటాం అనుకున్నప్పుడు ఇదిగోండి ఉదయాన్నే అయితే ఈ విధంగా ముగ్గు అయితే చేసుకున్నాను. చాలా పెద్దగా వేశాను. నాకు ఇంకా పెద్దగా వేసుకోవడం ఇష్టం, కానీ మనకు నడిచేంత కొంచెం ప్లేస్ వదిలేసుకొని ముగ్గు వేసుకున్నాం అనుకోండి, ముగ్గు డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉంటుంది కదా. అలా అనేసి అసలు ఇంకా వాకిట్లో వేసుకుంటే అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనకి వాకిళ్ళు అన్నీ కూడా సిమెంట్ రోడ్లు అయిపోయాయి కదా, అలా కాకుండా మట్టి రోడ్లు ఉంటాయి చూడండి, ఆ మట్టి వాకిళ్ళలో వేసుకుంటేనైతే సూపర్గా ఉంటుంది. దాంట్లో మనము పెండతో సాన్పి చల్లేసుకొని మంచిగా మనము రాయి ముగ్గుతో ముగ్గు వేస్తేనైతే సూపర్ కలగా ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళు అంటారు కదా, ఇల్లును చూసి ఇల్లాలను చూడండి అని. అది నిజమేనేమో అనిపిస్తుంది. చాలా అందంగా మంచిగా అనిపిస్తుంది. ఏంటబ్బా ఎక్కడికి పోయినా ఎవరో ఒకరు డిస్టర్బెన్స్. ఈ విధంగానైతే ముగ్గు అంతా వేసుకున్నాను. ముగ్గు వేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టినట్టుంది. ముగ్గు వేసేసుకొని ఇంకా దేవుడి రూమ్లోకి వెళ్ళేసి దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ప్రసాదం కూడా పొద్దున్నే చేసేసుకుంటాను అనమాట. మార్నింగ్ అఖిల్ని స్కూల్కి పంపిస్తాను కదా, అఖిల్ స్కూల్కి వెళ్ళే లోపల నాకు పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటాను. నేనైతే ప్రసాదంగా నువ్వుల లడ్డు చేస్తాను. దాంతోపాటు వడపప్పు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, దమ్మొస్తుంది. సూర్యోదయానికంటే ముందే చేసుకుంటే చాలా మంచిది, కానీ ఇవన్నీ అరేంజ్ చేసుకునేసరికి కొంచెం టైం పడుతుంది. అలా అనేసి అన్నీ అరేంజ్ చేసేసుకొని ఇంకా అఖిల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత అప్పుడు పూజకు కావాల్సినటువంటివి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ అలంకరణ కావచ్చు, దీపాలన్నీ రెడీ చేసుకోవడం అవన్నీ చేస్తాను అనమాట. ఇదిగోండి అక్కడ ముగ్గు వేసుకొని వచ్చేసి దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. నిన్న పెట్టినటువంటి పువ్వులు తీసేసి మనము పూజకు కావాల్సినటువంటి ఇప్పుడు 7 పిండి ప్రమిదలు చేసుకున్నాం కదా, ఆ యొక్క పిండి ప్రమిదల కిందికి దీపాలు, తర్వాత హారతి ఇవ్వడం కోసం ప్లేటు, మంగళహారతికి ప్లేటు, తర్వాత వచ్చేసి ధూపం కోసమని ఆ ప్లేటు, తర్వాత నిత్య దీపాలకి దీపాలు, అగరబత్తి స్టాండ్లు ఇవన్నీ కూడా తీసేసుకుని అరేంజ్ చేసి పెట్టుకుంటాను అనమాట. పంచహారతి ఇస్తాను, ధూపహారతి, ఏకహారతి, మంగళహారతి ఇవన్నీ హారతుల కోసమని. ఇదిగోండి నన్ను ఒక సిస్టర్ అడిగారనమాట, మీవి దీపాలు అంతా మెరిసిపోతూ ఉంటే మీరు దేంతో తోముతారక్క అని. ఇదిగో నేను లాస్ట్ వీక్ తోమేసినటువంటి దీపాలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. మనం ఎప్పుడైనా కానీ ఈరోజు దీపారాధన అయిపోయిందంటే రేపు తీసినప్పుడు దీపపు కుందులు మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోని తూడ్చేసి మళ్ళీ మనం వాడేంత వరకు నీట్గా ఉంటాయంట. మళ్ళీ వాడేటప్పుడు మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. నేనైతే వీటికి <clears throat> ఇదిగోండి ఈ బుజ్జి బుజ్జి బౌల్స్ కూడా ప్రసాదం బౌల్స్. నా దగ్గర ప్రసాదం బౌల్స్ చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి అనమాట. చిన్నవి ఎందుకు తీసుకున్నా అంటే ముఖ్యంగా ఇప్పుడు మనం ఏదైనా పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు 9 రకాల ప్రసాదాలు పెట్టుకుంటాం కదా, ఆ 9 పెద్ద పెద్ద గిన్నెలు అయ్యేటప్పటికి మనకున్నటువంటి చిన్న పూజ ప్లేస్లో ఆ 9 గిన్నెలు పెట్టుకోవడానికి ప్లేస్ సరిపోవట్లేదు అనమాట. అందుకని చిన్న చిన్నగా ఉంటాయి అనేసి చిన్నవి తెచ్చుకున్నాను. వీటన్నింటిని నేను తోమడానికి మన దగ్గర ఉన్నటువంటి నేనైతే ఎక్సో వాడతాను గిన్నెలు తోమేటువంటి సోపు. ఆ ఎక్సో కొంచెం చేతికి పెట్టేసుకొని ఈ యొక్క అగరబత్తి పౌడరు, ధూపం పౌడర్ ఉంటుంది, ఆ యొక్క పౌడర్ని వాడుతూ దీపాలు తోమేసుకుంటాను. ఎంత మంచి తలతల మెరుస్తూ ఉంటాయి అసలు. నిన్న పెట్టినటువంటి దీపాలు, తీసేసిన దీపాలు కూడా ఫ్రెష్గా ఉన్న దీపాలు లాగా ఉన్నాయి చూసారా, అలా ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా మనము అదేంటి ఇప్పుడు పిండి ప్రమిదల కోసం వాడేటువంటి దీపాలు అనమాట. చూడండి అంతకుముందు వాడినప్పుడు ఇలా ఉన్నాయి చూడండి. వీటిని మనము యాక్చువల్గా ఇవి ఏ షేప్లో ఉంటాయంటే మనకి మట్టి ప్రమిదలు ఉంటాయి చూడండి, ఆ షేప్లో ఉంటాయి అనమాట. ఈ యొక్క దీపాలు ఎంత మంచిగా కనిపిస్తాయి అసలు. ఆ దీపాలను చూస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. మనం ఏ దీపం పెట్టుకున్నా కానీ డైరెక్ట్ ఫ్లోర్ మీద పెట్టుకోవద్దు కదా, ఏదైనా ఒక ప్లేట్ కానీ ఆకు కానీ వేసుకుంటాం కదా. అలా అనేసి నేనైతే ఈ యొక్క దీపాలు 27 దీపాలు అయితే తెచ్చుకున్నాను. 27 దీపాలు ఎందుకు తెచ్చుకున్నానంటే మనకి నక్షత్ర దీపారాధన కోసం అయితే తెచ్చుకున్నాను అనమాట నేను అప్పుడు. దానికోసం తెచ్చుకున్నటువంటి దీపాలు. అసలు నాకు మొన్న అనిపించింది, మొన్న సనత్ నగర్ వెళ్ళినప్పుడు నేను ఇప్పుడు చిన్నవి పిండి బండి ప్రసాదం బౌల్స్ చూపించాను కదా, నేను తెచ్చుకున్నప్పుడు 120 రూపీస్ తెచ్చుకున్నాను. సేమ్ అవే సనత్ నగర్లో మనకి ఎంత 70 రూపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే మనకి 142 రూపీ 140 రూపీస్కి రెండు వస్తాయి మనకి. నేను తెచ్చుకుంది 120 రూపీస్కి ఒకటి తెచ్చుకున్నాను. అబ్బా వేస్ట్గా తెచ్చుకున్నానేమో అనిపించింది. మళ్ళీ యాక్చువల్లీ ఆ రోజు నేను 150 తెచ్చుకుంటే 70 ఉన్నాయా ఏంటి అసలు అర్థం. మళ్ళీ ఒకసారి నాది నేనే వీడియో షూట్ చేసుకొని వీడియో చెక్ చేసుకుంటే అప్పుడు తెలిసిందనమాట. ఇక్కడ అన్నీ తోమేసుకుని అయిపోయిన తర్వాత ఒకసారి ఇలా ఫ్రెష్గా ఉన్నటువంటి క్లాత్తో తుడుచుకుంటాను. యాక్చువల్ మన దేవుడి దగ్గర వాడుకోవడానికి యాక్చువల్గా మనం అంతకుముందు యూస్ చేసినటువంటి క్లాత్స్ వాడుకోవద్దంట. అందుకే నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు నాప్కిన్స్ తెచ్చుకున్నాను అనమాట. ఆ యొక్క నాప్కిన్స్నే వాడుకొని మంచిగా తుడిచేస్తా చూడండి ఎంత మంచి తలతల మెరిసిపోతూ ఉన్నాయో. ఇంకా అఖిల్కి రెడీ అయిపోయాడు. నాన్న ఒకసారి నేను ఇవి తుడుస్తాను, ఒకసారి వీడియో షూట్ చేయవా నాన్న, చూడు ఎంత మంచిగా మెరుస్తూ ఉన్నాయో. ఇలా మంచిగా అన్నీ తూడ్చేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా అఖిల్ వెళ్తూ ఉంటాడు కదా, నేను కిందికి వెళ్ళేసి తనకి బ్యాగ్ ఇచ్చేసి తనకి స్కూల్కి సెండ్ ఆఫ్ చెప్పేసి నేను పైకి వచ్చేస్తాను అనమాట. వచ్చేసి ఇంకా ప్రసాదం చేసుకొని దేవుడి రూమ్లో అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకుంటాను. ఇదిగోండి ప్రసాదం కోసం అయితే నేను మనము నువ్వుల లడ్డూలు అయితే చేసుకుంటాను. ఆ యొక్క నువ్వుల లడ్డూల కోసం తెల్ల నువ్వులు నల్ల నువ్వులు అయితే వాడతాను. ఒక్కోసారి ఓన్లీ నల్ల నువ్వులు కూడా వాడతాను. ఆ రెండింటిని కూడా సపరేట్గా మనం డ్రై రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బెల్లాన్ని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా కరిగించుకొని ఒకసారి జాలు పెట్టుకొని వడగట్టేసుకుంటాను. వడగట్టిన తర్వాత దాన్ని పాకం పట్టుకుని లడ్డూనైతే చేసుకుంటాను. ఇదిగోండి మనం తుడుచు పెట్టుకున్నటువంటి ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. నేను దగ్గర పక్కన కొంచెం ప్లేస్ ఉంది కదా, అక్కడే పెట్టేసుకొని చేసుకుంటాను అనమాట. ఏ వ్రతం చేసుకున్నా కానీ ఇంకా అక్కడ నేను పీట ఏం వేసుకోను, ఆల్రెడీ గద్దెలాగానే ఉంటుంది. పీట వచ్చేసి ఆ ప్లేస్లో సరిపోదు కూడా అనమాట. అందుకే నీట్గా తూడ్చేసుకొని అక్కడ పద్మ ముగ్గు వేసేసుకొని ఆ ముగ్గు పైన ఇప్పుడు మనము ఎల్లో కలర్ క్లాత్ పరుచుకొని అప్పుడు వెంకటేశ్వర స్వామిని పెట్టేసుకొని అయితే పూజ చేసుకుంటాను. ఇదిగోండి మంచి పాకం అయితే వచ్చేసింది. పాకం వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి నువ్వులు ఉన్నాయి కదా, తెల్లవి నల్లవి, అవి రెండు కలిపేసి ఒకసారి ఇలా వేసి వేడి మీద ఉన్నప్పుడు స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే బెల్లం పాకము ఈ యొక్క నువ్వులన్నీ మంచిగా కలిసేలాగా ఒకసారి కలిపేసి అంత ఒక దగ్గర కనేసి, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ కదా అందుకోసమే. తర్వాత నేనైతే ప్రసాదం కోసం సపరేట్గా బౌల్స్ అయితే పెట్టేసుకున్నాను. వాటిని అయితే నార్మల్ వంటకు అసలు వాడుకోను. ఇత్తడి గిన్నెలు నేను తెచ్చుకున్నాను కదా, తెచ్చుకున్న వాటిలో 1 2 పక్కన పెట్టేసుకున్నాను అనమాట. వాటిని ఓన్లీ ప్రసాదం కోసమే వాడుకుంటాను. మళ్ళీ మొన్న ఇంకొక 2 తెచ్చుకుందామని పోయాను. ఒక 2 చిన్నవి కావాలని, ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా తక్కువ క్వాంటిటీలో, నాకు అంత వెయిట్ ఎక్కువ అనిపించలేమన్నమాట, లైట్ వెయిట్లో అనిపించినాయి. అలా అనేసి స్టీల్ గిన్నెలు అయితే తెచ్చుకున్నాను, కింద కాపర్ బేస్ ఉన్నవి. చూద్దాం, ఒకటి ప్రసాదం కోసం అవుతుంది, ఒకటి వచ్చేసి టీ పెట్టుకోవడం కోసం అవుతుంది అనేసి. ఇదిగోండి కొంచెం చల్లారి ఆరనట్టు ఉన్నప్పుడే ఇలా మంచి చేత్తో ముద్దలు కట్టుకోవాలి. ఇక్కడ నాకు ఫ్రంట్ కెమెరా కాబట్టి లెఫ్ట్ రైట్ గాను రైట్ లెఫ్ట్ గానే కనిపిస్తుంది. మీరేమో అయ్యో అక్క ఏంటి ఇలా చేస్తున్నారా అనుకోకండి. ఫ్రంట్ క్యామ్లో మాత్రం అలా ఫ్రంట్ బ్యాక్ లాగా బ్యాక్ ఫ్రంట్ లాగా కనిపిస్తాయి అనమాట. అందుకోసమని ఇలా మంచి అన్ని నువ్వుల లడ్డూలని ఉండల్లాగా చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ సైజ్ అనేది మన ఇష్టము, కొన్ని చిన్నగాను కొన్ని పెద్దగాను చేస్తాను. ఇవేంటంటే 7 మాత్రం ఈ యొక్క 7 సప్త శనివారాల వ్రతం కోసం పెట్టుకుంటాను. మిగిలినవేమో మనము నిత్య దీపారాధన కోసం ఉంటే కదా, అక్కడ కూడా ఒక 5 కానీ 7 కానీ పెట్టేసుకుని దీపారాధన అయితే చేసుకుంటాం. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం కొంచెం ఒక 5-10 నిమిషాలు అలా ప్లేట్లో వదిలేసిన తర్వాత డబ్బాలో పెట్టేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి క్లైమేట్కి చల్లగా ఉంది కదా, మొత్తం అంత బంక బంకలాగా అయిపోతాయి అనమాట. అందుకోసమని ఇట్లా అయిపోగానే ఇట్లా తీసేసి డబ్బాలో పెట్టేస్తాను. ఇప్పుడు దేవుడి దగ్గర ప్రసాదం పెట్టేసి అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఒక 10-15 నిమిషాలు ఉంచేసి తీసేసి బాక్స్లో వేసేస్తాను. లేదంటే మొత్తం అన్నీ ఒక దాంట్లో ఒకటి అంటుకుపోతాయి అనమాట ఈ క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు. ఇదిగోండి ఈ సైజులో అయితే కట్టుకున్నాను. ఇదిగోండి ఇవి నువ్వుల లడ్డూలు కట్టేసుకున్న తర్వాత అప్పుడు ఇంకా పూజ కోసం నేను ఏమేమైతే సిద్ధం చేసుకున్నా అవన్నీ తీసుకొచ్చుకొని పూజ రూమ్లో పెట్టుకున్నాను. నేను పూజ కోసం అయితే గజమాల తయారు చేసుకున్నాను. తర్వాత వచ్చేసి తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టం కదా, తులసి దళాలు ఎక్కువగా ఉంటే తులసి మాల చేసుకుంటాను. ఒకవేళ తులసి దళాలు తక్కువగా ఉంటే ఆ యొక్క తులసి దళాలతో 108 అష్టోత్తరాలు చదువుకున్నప్పుడు వాడుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కసారి మనకు తులసి దళాలు తక్కువగా ఉండే కానీ ప్రతిసారి తులసి దళాలు ఉన్నాయి. నేనైతే 7 శనివారాలు వ్రతం చేసినప్పుడైనా కాదు, ప్రతి శనివారం కూడా నా దగ్గర ఉంటే తులసి మొక్కలు ఉంటే తర్వాత నేను పూజ చేస్తే కంపల్సరీ తులసి మాల వేస్తాను. దాంతోపాటు పిండి దీపాలు అయితే దీపారాధన చేస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం, అలా చేస్తే మనసుకి చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఈ యొక్క పిండి దీపాలు చేయడానికి కూడా ఒక్కోసారి ఓన్లీ పిండిలో వాటర్ వేసేసి పిండిని చపాతీ ముద్దలాగా చేసేసి వాటితో పిండి ప్రమిదలు చేస్తాను. ఒక్కోసారి ఏమో నా దగ్గర అరటిపండు మంచి మెత్తగా మక్కింది ఉందనుకోండి, దాంట్లో అరటిపండు వేసి కొంచెం బెల్లం వేసేసి పిండిని మంచి చపాతీ పిండిలా కలిపేసి అప్పుడు కూడా ఈ యొక్క పిండి ప్రమిదలు అయితే చేస్తాను. అలా చేస్తేనేమో మనం బెల్లము అరటిపండు వేసి చేస్తే చలిమిడి అంటారు, లేదు ఉత్త పిండి వేసేస్తే బియ్యం పిండి ప్రమిదలు అయితే అంటారనమాట. ఇదిగోండి పెద్ద దీపాలలోనేమో నెయ్యి వేసుకున్నాను, పిండి ప్రమిదలలోనేమో నూనె వేసేసుకుంటున్నాను. ఒక్కొక్క దీపంలో నేనైతే రెండు రెండు వత్తులు వేస్తాను. కొంతమంది 7 వత్తులు కూడా వేస్తారంట. నేనైతే ఫస్ట్ నుండి కూడా 2 వత్తులే వేస్తాను ఏ దీపంలో అయినా కానీ. ఆ యొక్క పిండి దీపాలకు వచ్చేసి మనము వెంకటేశ్వర స్వామి యొక్క నామాలు గంధంతో పెట్టేసి మధ్యలో ఉన్నటువంటి నామం కుంకుమతో పెట్టేసుకుంటాను. ఈ విధంగా మనం వత్తులను ముందుగానే వేసి పెట్టేసుకున్నాం అనుకుని మంచిగా నాని మనము దీపారాధన చేసేటప్పుడు ఎక్కువసేపు నిలిచి ఉంటాయి. అయితే ఈ యొక్క దీపారాధన కోసం నేను దారం వత్తులు వాడుతున్నాం కదా, ఇలా సైడ్కి వేసుకుంటున్నాం కదా, ఈ యొక్క సైడ్కి వేసే వత్తుల కంటే మధ్యలో వేసేటువంటి వత్తులు ఉంటాయి చూడండి, అవైతే మంచిగా వస్తాయి. అంటే ఇప్పుడు మనము స్క్రూ టైప్ వచ్చేటువంటి దీపాల్లో వచ్చేటువంటి స్క్రూ ఉంటుంది చూడండి, నేనైతే ఒకవేళ 2 3 ముట్టించాను అనుకో, నా దగ్గర ఎక్స్ట్రా ఒక 5 ఏమో ఉన్నట్టున్నాయి, వాటిని దాంట్లో పెట్టేసుకుంటా అనమాట. అప్పుడు మనం ఈ యొక్క పిండి దీపాలలోనే ఆ యొక్క స్క్రూకి వత్తి పెట్టేస్తాం కదా, ఆ స్క్రూని తీసేసి దాంట్లో పెట్టేస్తాను. స్క్రూ అంటే పక్కన దీపంలో కనిపిస్తుంది చూడండి, మధ్యలో వత్తి వచ్చేది, అలా పెట్టేసుకుంటాను. ఒకవేళ మన దగ్గర అలాంటివి లేవు అనుకుంటే కూడా బయట అమెజాన్లో ఉన్నట్టున్నాయి, అవి తెచ్చుకున్నా బాగుంటుందేమో అనిపించింది. ఒక డజన్ తెచ్చుకున్నాం అనుకోండి, ఇలానే మనము దేనికైనా వాడుకోవచ్చు. సైడ్ వత్తి అయితే తొందరగా దీపం అయితే కొండెక్కుతుంది అనమాట. మధ్యలో వేస్తేనైతే చాలాసేపు ఉంటుంది తెలుసా. నేనైతే మొన్న 7th week రోజు చేసిన రోజు, 7th week రోజు చేసిన రోజు కాదు సారీ, వెంకటేశ్వర స్వామి యొక్క నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం రోజు ఒకటే పిండి ప్రమిద పెద్దగా చేశాను అనమాట. మనకి అఖండ దీపం ఉంటుంది చూడండి, అఖండ దీపంలో పెట్టుకున్నాను పెద్ద దీపము. నేను మార్నింగ్ 7 o'clockకి దీపారాధన చేస్తే నాకు ఈవినింగ్ మళ్ళీ 6 వరకు ఉంది తెలుసా ఫ్రెండ్స్. నేను మార్నింగ్ 7 o'clock చేస్తే 6 వరకు ఉంది, అంటే 12 అవర్స్ వెలిగిందనమాట. అప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. ఇంకా కొంచెం బయటకి లీక్ అయింది కూడా అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే మంచిగా అంతా అలంకరణ అయిపోయింది వెంకటేశ్వర స్వామికి. చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు ఎందుకో మాల కోసం కొంచెం పూలు తక్కువ పడ్డట్టున్నాయి. మొత్తం పై వరకు మనకి ఉంటే ఈ యొక్క మాల చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసు నాకు. వెంకటేశ్వర స్వామికి పూజ చేసినప్పుడు మంచి నిండుగా అలంకరణ చేస్తే వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియులు కదా, అలా చేస్తే నాకు నేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. అబ్బా ఇంత బాగున్నాడు వెంకన్న స్వామి, చూస్తుంటే ఇంకాసేపు చూడాలి అనిపిస్తుంది కదా అనిపిస్తుంది, అంత మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం అంతా అరేంజ్ చేసుకున్నాను. నిత్య దీపారాధన కోసం కూడా వత్తులు వేసేసుకుంటూ వాటిలో కూడా ఆయిల్ వేసుకున్నాను. చెప్పాను కదా 2 ప్లేసెస్లో కూడా మనం నువ్వుల లడ్డూలు పెట్టేసుకున్నాను. తర్వాత మనం వెంకన్న స్వామికి చేసేటువంటి సప్త శనివారాల వ్రతం ప్లేస్లో మాత్రము వడపప్పు పానకం పెట్టుకున్నాను. తర్వాత పండ్లు మనము తెచ్చుకున్నటువంటి పండ్లు అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి మనము అష్టోత్తరాలు చదివేటప్పుడు మధ్యలో మధ్యలో పువ్వులు కావాలి కదా, ఆ పువ్వులు కూడా అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. మనకు పూజ కోసం కావాల్సినవన్నీ ముందే అరేంజ్ చేసుకుంటే పూజ అయిపోయేంత వరకు అసలు లేవకుండా కూర్చుంటాను. అందుకే మనము పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వాలి కాబట్టి లంచ్ బాక్స్ కావాల్సిన కర్రీ కూడా ముందే చేసేస్తాను. రైస్ ఒకటి కడిగి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా పూజ అయిపోయేసరికి 11 అట్లా అయిందనుకోండి, రైస్ 11 o'clock పెట్టేసి బాక్స్ ఇచ్చే టైంకి సరిపోతుంది. ఒక్కోసారి నేను కర్రీ చేయకపోతే, నాకు టైం లేకపోతే రైస్ చేసేసి పులిహోర కానీ పోపన్నం అట్లా చేసి ఇచ్చేస్తాను, ఈజీగా అయిపోతుంది. పొద్దున అఖిల వెళ్ళేటప్పటికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తాను కాబట్టి ఓన్లీ లంచ్ ఒకటే కదా. వీలుని బట్టి ఒకవేళ కర్రీ టైం ఉంటే ముందే చేసేస్తాను, లేదు టైం లేదనుకోండి పోపన్నం అట్లనే చేసిస్తే హ్యాపీగా తినేస్తానమాట. సరే మమ్మీ బిజీగా ఉంది కదా అనేసి ఇదిగోండి పూజ కోసం అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇదిగోండి అయ్యవారికి కావాల్సినటువంటి గజమాల, తర్వాత వచ్చేసి ఈ యొక్క తులసి దళాలతో మాల, తర్వాత మనం ఏ పూజ చేసుకున్నా ముందుగా చేసుకోవాల్సినటువంటిది వినాయకుడి పూజ కదా. కొంతమంది వినాయకుడి పూజ కోసమని పసుపు గణపతిని పెట్టుకుంటారు. నేనైతే పసుపు గణపతిని కాకుండా నేను వినాయకుడి విగ్రహాన్ని పెట్టేసుకుంటాను. ఆ యొక్క విగ్రహాన్ని సింహాసనం పైన పెట్టుకుంటాను, ఎందుకంటే విగ్రహం మరీ చిన్నగా ఉంటుంది అనమాట, బాగా పెద్దగా ఉండదు. అందుకని సింహాసనం పైన పెట్టుకుంటే కొంచెం హైట్లో మంచిగా కనిపిస్తారు కదా అనేసి ముందుగానైతే మనం ఏకహారతిని ముట్టించేసుకొని ఏకహారతితోనైతే దీపారాధన చేసుకుంటాను. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా ఫస్ట్ దీపారాధన, మనము నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత వ్రతాలు అయితే చేసుకోవాలి. ముందు అంతా అలంకరణ చేసేసుకుని పక్క పక్కనే కదా, ముందు నిత్య దీపారాధన దగ్గర దీపారాధన చేసుకొని మనము ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర చేసుకునేటువంటి సప్త శనివారాల వ్రతం దగ్గర ఫస్ట్ పెద్ద దీపాలు అయితే ముట్టించేసుకొని మనము దీపారాధన అయిపోయిన తర్వాత దీపాలకి పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసుకొని అక్షంతలు అయితే వేసుకుంటాను. ఏకహారతితో దీపారాధన అయిపోయిన తర్వాత అదే ఏకహారతితో ముందుకైతే ఏకహారతితో హారతి ఇస్తానన్నమాట. హారతి ఇచ్చేటప్పుడు నాకు వచ్చిన శ్లోకాలు అయితే చదువుకుంటూ ఉంటాను. వెంకటేశ్వర స్వామి యొక్క హారతి కావచ్చు, లేదంటే గోవింద నామాలు కానీ చదువుతూ చేస్తే మనం పూజకి కావాల్సిన అన్నీ అరేంజ్ చేసేటప్పుడు కూడా మనకు వచ్చిన శ్లోకాలు చదువుతూ పూజ చేసుకున్నాం అనుకోండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే కుందులో రెడీ చేసుకునేటప్పుడు కావచ్చు, ఇక్కడ మాల చేసుకునేటప్పుడు గోవిందనామాలు చదువుకుంటూ చేస్తాను అనమాట. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అప్పుడు మనని మనమే మర్చిపోతూ ఉంటాము. ఆ యొక్క భక్తితో మనకు మనసులో ఏదైనా బాధ ఉన్నా పోయి హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. తర్వాత షోడశోపచారాల పూజ చేసేసుకుంటాను. ఇదిగోండి మనకు గంధం సారీ ఈ యొక్క నెయ్యితో దీపారాధన కదా, ఈ యొక్క చలికాలం నెయ్యి గడ్డగడుతుంది కదా, ఫస్ట్ టైం ముట్టించినప్పుడు ఒక్కోసారి ఆగుతుంది, ఒక్కోసారి వత్తి సరిగా నానలేదనుకోండి దీపం అయితే కొండెక్కుతుంది అనమాట. అందుకే మనం కాస్త ముందే దీపారాధన కోసమని నెయ్యి వేసుకోవాలి. అయితే ఇప్పుడైతే నేను నెయ్యి ముందుగా వేయలేదు కాబట్టి వత్తి మంచిగా నానలేదనుకోండి కొండెక్కుతుంది, అప్పుడు మళ్ళీ ముట్టించుకోవచ్చు. దానికోసం అనుమానపడాల్సింది ఏమీ ఉండదు. ఒక్కోసారి గాలి వచ్చినా కానీ పోతూ ఉంటుంది. ఏదైనా కానీ మన భక్తి లోపం లేకుండా నిష్టగా చేస్తే ఏమీ కాదు. మళ్ళీ ఒకసారి ముట్టించేసుకొని ఆ యొక్క దీపానికి మంచి దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. దండం పెట్టేసుకొని చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి, ఈ విధంగానైతే మనము ఒకటి వచ్చేసి చెంబులో నీళ్లు పెట్టేసుకోవాలి, ఇంకొకటేమో ఉద్దరిని పెట్టేసుకున్నాను. అవన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడైతే మనం ఫస్ట్ గణపతికి పూజ చేసేసుకుందాము. గణపతికి పూజ చేసేసుకొని మనము గణపతికి కావాల్సినవి షోడశోపచార పూజ చేసేసుకొని తర్వాత వినాయకుడికి యొక్క స్తోత్రాలు ఉంటాయి కదా, 108 నామాలు, ఆ యొక్క నామాలు చదువుకుంటూ అక్షంతలతో మంచి పూజ చేసేసుకుందాము. తర్వాత మనం ఇప్పుడు చేసేటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సప్త శనివారాల వ్రతం కాబట్టి ఫస్ట్ వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కూడా ముందుగా మనము షోడశోపచార పూజ చేసేసుకొని 108 నామాలతో పూజ చేసేసుకున్న తర్వాత ఇవన్నిటికీ కథ ఉంటుంది. ఆ కథ పుస్తకంలో మనం ఎలా ఎలా చేసుకోవాలని ఉంటుంది. ఆ కథ పుస్తకాన్ని చదువుకుంటూనే చేసుకోవచ్చు. లేదు అంటే మనకు యూట్యూబ్లో మనం ఏడు శనివారాల వ్రత పూజ అని కొట్టామనుకోండి, పంతులు గారు చేసినటువంటి పూజా విధానం ఉంటుంది, దాన్ని పెట్టేసుకొని చేసుకోవచ్చు. నేనైతే నాకు ఇంకొక ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్లో నేను ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఏడు శనివారాల వ్రతానికి సంబంధించినటువంటి కథ విధానం ఉంటుందన్నమాట. పంతులు.